మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు చక్కటి మంగళ గౌరీదేవి పాటలు. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవ తనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములే ఐదవ తనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పూలే నగలంట, కనుల కాటుకే కలలంట, చేతి గాజులే విలువంట, నుసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఇంటిని కాచుకునే ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి. ఇంటిని కాచే ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి. తోడుగా నుండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. తోడుగా నుండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఇంటికి ఇల్లాలు గృహలక్ష్మిగా, మగని నీడలో మహాలక్ష్మిగా, సంసారానికి సౌభాగ్యలక్ష్మిగా, అన్ని రూపములు తానే దాల్చి ఇంటికి వెలుగుని ఇచ్చే మహాలక్ష్మి మహాలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు.